పశ్చిమ గోదావరి జిల్లాలో వైయస్సార్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. మొగల్తూరు మండలం కొత్తపాలెంలో ఏర్పాటు చేసిన మాజీ సీఎం వైయస్సార్ విగ్రహాన్ని పడగొట్టారు. గతంలోనూ ఓసారి విగ్రహాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించి కేవలం చేయి విరగొట్టారు. నిన్న అర్ధరాత్రి మరోసారి వైయస్సార్ పగలగొట్టడంతో వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో వైయస్సార్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. మొగల్తూరు మండలం కొత్తపాలెంలో ఏర్పాటు చేసిన మాజీ సీఎం వైయస్సార్ విగ్రహాన్ని పడగొట్టారు. గతంలోనూ ఓసారి విగ్రహాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించి కేవలం చేయి మాత్రమే విరగొట్టారు. నిన్న అర్ధరాత్రి మరోసారి వైయస్సార్ విగ్రహాన్ని పగలగొట్టడంతో వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కొత్తపాలెం గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులైతే పడగొట్టారు. ఈ విగ్రహాన్ని గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ విగ్రహం తలభాగము చెయ్యని కూడా ధ్వంసం చేశారు. ఆ సమయంలో మొగల్తూరు పోలీస్ స్టేషన్ సుమారు అంటే రెండు నెలల పాటు పోలీసు పికెటింగ్ ఇక్కడ నిర్వహించారు. విగ్రహానికి ఎదురుగా అర్ధరాత్రి సమయంలో A P deputy C M Pawan Kalyan, Narsapuram M L A Bommidi నాయకులతో పాటు పలువురు నాయకులు, అలాగే cine hero Ram Charan game changer flexi ఒకటి ఏర్పాటు చేశారు. దీంతో ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేసిన వారే విగ్రహాన్ని పడగొట్టి ఉంటారని అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం కూల్చివేతపై వైఎస్ఆర్సీపీ నాయకులు మండిపడుతున్నారని చెప్పవచ్చు. ప్రభుత్వం మారుతున్న మారుతూ ఉంటాయి, విగ్రహాలు పడగొట్టే సంస్కృతి సంప్రదాయాన్ని సరైనది కాదని చెప్పి వైఎస్ అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే చెబుతున్నారు. రాజశేఖర్ రెడ్డి రైతులకు ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారని, అటువంటి మహానేత విగ్రహాన్ని కూల్చడం దారుణం అని ఇక్కడ నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ విగ్రహం పెట్టి పది సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు విగ్రహం పడగొట్టడం మీద ఇక్కడ మాత్రం గట్టి తీవ్ర స్థాయిలో అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే ఇక్కడ తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. Shobha.
Right, thank you Satish.